హలో ఫ్రెండ్స్, నేను మీ David sir, polity faculty. ఒక స్టూడెంట్ నాకు ఫోన్ చేసి, సార్ పౌరసత్వానికి సంబంధించిన విషయాలలో ఏ విధంగా పౌరసత్వం అనేది రద్దవుతుంది అని అడిగాడు. ఈ పౌరసత్వము అనే అంశము మన భారత రాజ్యాంగంలో 2వ భాగంలో 5వ ఆర్టికల్ నుంచి 11వ ఆర్టికల్ వరకు ఉంది. ఈ పౌరసత్వము అనేది కేంద్ర జాబితాలో ఉంటుంది. పౌరసత్వం పైన చట్టాలు చేసే అధికారము పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. అయితే ఈ పౌరసత్వము అనేటటువంటిది ఏదైతే ఉందో, ఈ పౌరసత్వము అనేది మనకుంది కదా, ఈ పౌరసత్వం అనేది దేని ప్రకారం వస్తుంది? భారత రాజ్యాంగం ప్రకారం వస్తుంది. రద్దు కావడానికి గల పద్ధతులు ఎన్ని ఉన్నాయంటే మనకి మొత్తం 7 రకాల పద్ధతులు ఉన్నాయమ్మా. నీకు నువ్వే పౌరసత్వాన్ని త్యాగం చేసుకోవడము నంబర్ 1, వివాహము నంబర్ 2, మూడోది విదేశాలలో ఉంటూ ఆ దేశం యొక్క పౌరసత్వాన్ని స్వీకరించటం, ఇంకోటంటే ఎక్కువ కాలము వేరే దేశాలలో ఉండడం, దేశద్రోహం, తర్వాత సైన్యం నుంచి పారిపోవడం, భారత రాజ్యాంగాన్ని గౌరవించకపోవటం. ఇలాంటి పద్ధతులని బట్టి, విషయాలను బట్టి మన పౌరసత్వాన్ని కోల్పోవడానికి అవకాశము అనేటటువంటిది ఉంటుంది. అయితే పౌరసత్వం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. కానీ ఈ శాశ్వతంగా ఉన్నటువంటి పౌరసత్వాన్ని అలాగే కొనసాగించుకోవాలి అని అంటే మనము భారత రాజ్యాంగానికి లోబడి ఉండాలా. రాజ్యాంగంలో ఏమి చెప్పబడిందో వాటిని పాటించినప్పుడు మాత్రమే కొనసాగుతుంది. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మనము ముందుకెళ్ళినట్లయితే పౌరసత్వాన్ని కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. My dear friends, ఈ క్లాసెస్ మనకి David sir polity classes అనే యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, David sir polity classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి. ఇక్కడ పాలిటీ క్లాసెస్తో పాటు భూభారతి చట్టం, పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన క్లాసెస్ కూడా ఉన్నాయి, టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. కాబట్టి మంచి చదవండి, ఉద్యోగాన్ని సంపాదించండి. All the best my dear students.